Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు, పుంగనూరు, పలమనేరు, చింతామణి, బాగేపల్లి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ముందుగా నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా క్వాలిటీ చూసుకుంటే కోలార్లో నాటివి 100 రూపాయల నుంచి 430 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే హైబ్రిడ్ అయితే 50 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే హైబ్రిడ్ కాయలు అయితే కోలార్లో 15 కేజీల బాక్స్ పలికింది. యావరేజ్గా చూసుకుంటే కోలార్లో 250 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే యావరేజ్ ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఇక పుంగనూరు, పలమనేరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వచ్చి ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీ రెండు మినాయిస్తే సెకండ్ క్వాలిటీ మీడియాలు టాప్ అండ్ టాప్లు చూసుకుంటే పుంగనూరులో 100 రూపాయల నుంచి 300 వరకు అయితే ధర పలకడం జరిగింది. అలాగే పలమనేరులో చూసుకుంటే 100 రూపాయల నుంచి 310 రూపాయల వరకు అయితే ఈ వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక చింతామణి చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర 150 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే ఈ చింతామణిలో 15 కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక బాగేపల్లి చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 400 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా 230 నుంచి 300 లోపల అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.